దేవరపల్లి పోలీస్ ఈరోజు దేవరపల్లి పోలీస్ స్టేషన్ వారు మన డై- డైమండ్ జంక్షన్ ఆ, సెంటర్లో ఆ, వాహన తనిఖీ చేస్తా ఉండగా ఈరోజు మధ్యాహ్నం రెండున్నర సమయంలో ఒక వెహికల్లో చాలా ఈ ఈ కాపర్ వైర్ సంబంధించి కాపర్ వైర్ సంబంధించి దాదాపుగా ఒక ఆరు వందల కేజీలు ఆ, కాపర్ వైర్ వచ్చేసి వంద కేజీలు, రెండు వందల ఇరవై ఆరు కాపర్ దిమ్ములు, సుమారు వచ్చేసి ఒక్కో దిమ్ము సుమారు వచ్చేసి ఒకటిన్నర నుండి రెండు కేజీలు బరువు గల ఇవి తీసుకుని ఒక వెహికల్లో తీసుకుని వెళ్తా ఉండగా ఈరోజు వచ్చేసి ఆ, ఈరోజు పోలీసు మన శ్రీహరి మన దేవర దేవరపల్లి ఎస్ఐ శ్రీహరి గారు వాళ్ళ అందరూ కలిసి పట్టుకున్నారు. వాళ్ళు వచ్చేసి ఈ ఈ మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ జిల్లాలో వచ్చేసి చాలా రేత్రిపూట వచ్చేసి ఈ ఆ, రేత్రిపూట వచ్చేసి ఆ, ట్రాన్స్ఫార్మర్ పొలాల్లో ట్రాన్స్ఫార్మర్ వైర్లలో ట్రాన్స్ఫార్మర్లోంచి మన ట్రాన్స్ఫార్మర్ నుంచి ఆ, కాపర్ వైర్ దొంగిలించేసి తీసుకెళ్ళేసి తాడేపల్లిగూడెంలో పెట్టుకుని తాడేపల్లిగూడెంలో నుంచి ఈరోజు ఈరోజు వచ్చేసి విజయవాడకి తీసుకెళ్ళి అమ్ముకుందామని చెప్పేసి అని ఇవన్నీ తీసుకెళ్తా ఉన్నారు. చేసుకొని తీసుకెళ్తా ఉంటే చాకచక్యంగా మన ఆ, ఎస్ఐ గారు, దేవరపల్లి ఎస్ఐ గారు, దేవరపల్లి ఎస్ఐ గారు సిబ్బంది, ఇన్స్పెక్టర్ గారు వీళ్ళు కలిసి ఈరోజు వీటిని పట్టుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఈ మొత్తం విలువ వచ్చేసి దాదాపుగా ఆరు లక్షల రూపాయలు. ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మొత్తం మన మన సబ్ డివిజన్లో చాలా అన్ని పోలీస్ స్టేషన్లో కూడా కాపర్ వైర్ దొంగిలించారు వీళ్ళు. అట్లాగే ఫలానా మ్, ఆ, మన ఈస్ట్ వెస్ట్ గోదావరి అట్లాగే కాకినాడ జిల్లాలో కూడా చాలా దొంగతనాలు చేశారు వీళ్ళు. వీళ్ళు వచ్చేసి మామూలుగా ఫస్ట్లో అది మన ఉల్లిపాయలు అమ్ముకునేటట్టుగా చూస్తూ ఉంటారు. చూసుకునేసి వ్యాపారం చేస్తా అట్లా తిరుగుతా ఈ చూసుకుని ఈ ఈ వైర్లు ఈ మ- మన ఆ, కాపర్ వైర్లు ఎట్లా దొంగిలించాలని చెప్పి చూసి మొత్తం రేత్రి పూట మొత్తం అందరు కూడా ఈ ఈ వైర్లన్నీ దొంగిలించేసి మొత్తం కలిసి ఇట్లాగా ఆ, చేసుకుని అమ్ముకుందామని చెప్పేసి విజయవాడ వెళ్తుంటే ఈరోజు మన పోలీసు పట్టుకున్నారు.
ఎంతమంది అరెస్ట్ చేశారండి?
ఒక నలుగురు నలుగురిని నలుగురిని అరెస్ట్ చేశారు. నలుగురిని ఆరు లక్షల రూపాయలు దీని విలువ వచ్చేసేసి ఆరు లక్షల రూపాయలు ఉంటుంది. ఇటు ఇటు విలువ వచ్చేసి మొత్తం వచ్చేసి కాపర్ వైర్ వచ్చి వంద వంద కేజీలు, రెండు వందల ఇరవై ఆరు వచ్చేసి కాపర్ దిమ్మలి వచ్చేసేసి ఇది వచ్చేసి ఒకటి ఒకటి వచ్చేసి ఒకటిన్నర కేజీలు, రెండు కేజీలు బరువు ఉన్నాయి. ఇవి వచ్చేసేసి మొత్తం వచ్చేసి ఆరు ఆరు లక్షల రూపాయలు విలువైన.